రైతులందరూ సోదరులందరికీ నమస్కారం అండి. మన నియో బ్యాటరీ కొత్తగా రైతులందరి కోసం సరికొత్త విప్లవం దిశగా రైతులందరికీ చాలా ప్రాబ్లమ్స్, చాలా ఇబ్బందులు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందుకోసం నియో బ్యాటరీ అనేది కొత్తగా తీసుకొచ్చారు కంపెనీ వారు. ఇక్కడ సార్ వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఈ కంపెనీ ఈ బ్యాటరీ ముఖ్యంగా ఏ విధంగా పనిచేస్తుంది, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, అదేవిధంగా ఏ విధంగా స్ప్రేయింగ్ చేస్తారు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రస్తుతము ఆ సమస్యల దిశగా పరిష్కారం చేస్తున్నారు సార్ వాళ్ళు. అది ఏ విధంగా తెలుసుకుందాము, ఫస్ట్ సార్ వాళ్ళతో పరిచయం చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మురళి.
సార్, మీ పేరు చెప్పండి సార్. బ్యాటరీ ఏ కంపెనీ నుంచి వచ్చింది, ఏ విధంగా పనిచేస్తుంది? మన రైతు సోదరులు చాలా వరకు ఇప్పుడు ఇబ్బందులు చాలా వరకు ఉన్నారు, రైతులు కూడా ఉన్నారు పక్కనే.
ఓకే,
మీరు దీని గురించి ఏమన్నా చెప్తారా సార్ మన రైతు సోదరులకి?
ఖచ్చితంగా మురళి. ఈరోజు మన ఈ టమోటా రైతాంగం కానీ లేదా వెజిటేబుల్ పూలు పండ్లు పండించే రైతులందరూ మామూలు స్ప్రేయర్లు, ఇప్పటి వరకు ఉన్న స్ప్రేయర్లు 30 కేజీలు బరువు ఉన్నవి ఇట్లా భుజాలకు ఎత్తుకొని భుజాలు సచ్చుపడిపోయి మీదంతా ఆ స్ప్రేయింగ్ మందులు రకరకాల పురుగులు తెగులు మందులు కలిపిన ద్రావణం అంతా మీద పడి వెన్నెముక మీద పడి చర్మం మీద రియాక్షన్స్ అయ్యి రకరకాలుగా ప్రాబ్లమ్స్ అనుభవిస్తున్నారు.
అవును సార్.
ఇది మన మహారాష్ట్ర రాష్ట్రంలో ఔరంగాబాద్లో ఓ యోగేష్ జీ అనే ఒక ఐఐటి కాన్పూర్లో చదివిన శాస్త్రవేత్త దీన్ని డెవలప్ చేశాడు. ఇది ఏమంటే రైతుకు మీద హ్యాండ్స్ మీద 4-5 కేజీలంత బరువు కూడా పడదు. ప్లస్ పవర్ స్ప్రేయర్ కన్నా ఇంకా ఎక్కువ చిన్న చిన్న సూక్ష్మమైన నీటి బిందువుల వల్లే మొక్క అంతటికి పడుతుంది. మీరు ఇందాక చూశారు, ఈ విధంగా ఈ పక్క 3 అటువైపు 3 నాజిల్స్ ఇచ్చారు.
అవును సార్,
ఈ నాజిల్స్ ద్వారా చాలా చిన్న చిన్న నీటి బిందువులు పరిమాణంలో మొక్కల మీద పడుతుంది.
ఇచ్చారు సార్.
ప్లస్ ఈ స్ప్రేయర్లో 24 లీటర్ల నీళ్లు పడుతుంది ఒకసారికి.
అవును సార్.
దానివల్ల ఏమవుతుందంటే మురళి, ఈ 200 లీటర్లు కొట్టే చోట 150 లీటర్లతోనే మందు యొక్క స్ప్రే ఒక ఎకరా ఖర్చు అవుతుంది.
ఓకే సార్.
దాంతోపాటు రైతుకు పురుగు మందు మిగులుతుంది, నీళ్లు మిగులుతుంది, సమయం మిగులుతుంది.
అవును సార్. అవును సార్.
దానికన్నా ముందుగా రైతు యొక్క ఆరోగ్యము కొంచెము సేవ్ అవుతుంది.
ఆరోగ్యం ముఖ్యము సార్.
ఎందుకంటే రైతుకి ఈ స్ప్రేకి కనీసం 5 అడుగుల దూరం ఉండడం వలన రైతు వచ్చే లోపల ఆ స్ప్రే డ్రాప్స్ అన్నీ పడిపోతాయి.
అవును సార్.
దాంతోపాటు మనము ఒక మాస్క్ కూడా రైతుకు ప్రొవైడ్ మాస్క్ కూడా ఇస్తున్నాము.
మాసకు కూడా, కళ్ళకు కూడా మాస్క్ కూడా ఇస్తున్నారు sir.
ఇంకా మనము కిట్ కూడా ఇద్దాం, హ్యాండ్స్కి కానీ బాడీ కవర్ అయ్యే విధంగా.
Okay sir. Body cover అయ్యాగా సార్. ఓకే సార్.
ఏదైతే power sprayer, two stroke sprayers ఇట్లాంటి అన్ని స్ప్రేయర్లకు ఖర్చు పెడుతున్నాడో దానికన్నా తక్కువ ఖర్చు. ఈరోజు 18,000 20,000 ఉన్నాయి 2 స్ట్రోక్ స్ప్రేయర్లు.
అవును సార్.
ఇది చాలా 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 తక్కువ ధరలోనే 13,000 రూపాయల్లోనే ఈ స్ప్రేయర్ వచ్చేస్తుంది. ఒకసారి ఈ స్ప్రేయరు,
ఓకే సార్. ఈ బ్యాటరీ ఒకసారి ఛార్జింగ్ పెడితే ఎన్ని ఎకరాలకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు సార్?
మురళి చక్కటి ప్రశ్న. ఇది 4 గంటలు మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోగలిగితే ఉదయం నుంచి 3 గంటలు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర 3 నుంచి 4 ఎకరాలు ఒకసారికి మనము స్ప్రేయింగ్ చేసుకోగలుగుతాం ఈ బ్యాటరీతో.
4 గంటలు ఛార్జింగ్ పెడితే 3 ఎకరాల నుంచి
3 ఎకరాలు నుంచి 4 ఎకరాలు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఒక ఎకరం ఒక అర్ధ గంటలోనే అయిపోతుంది.
ఓకే సార్.
ఎందుకంటే మురళి టమాటాలో అయితే ఈ విధంగా స్టేకింగ్ ఉంది కాబట్టి ఇట్లా నిలువు పెట్టాము.
అవును సార్. రెండు వైపులా స్ప్రే చేసుకోవచ్చు.
అదే మన మిరప, వంగ, పత్తి, పూల క్రాప్స్ లేదా వేరుశనగ, శనగ ఇలాంటి క్రాప్స్ అన్నిటికీ ఈ రెండు ఉన్నాయి కదా, వీటిని హారిజాంటల్గా బారుగా పెట్టేస్తాం.
అవును సార్. అంటే వెడల్పుగా పెడతారు.
వెడల్పుగా పెట్టేసి ఇటు 10 అడుగులు అటు 10 అడుగులు ఇంకా 2 స్ప్రేయర్లు ఫిట్ చేసుకొని 4-4 చాళ్ళు ఒకేసారి స్ప్రేయింగ్ చేయడం వలన 20 నిమిషాలు ఒక ఎకరా స్ప్రేయింగ్ చేయగలుగుతుంది మురళి. ఇది రైతు సమయము ఎంత ఆదా అవుతుంది.
ఓకే సార్.
ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటంటే మందులు కొట్టే కూలి దొరకక లేదా సరైన వ్యక్తి దొరకక, ఆ 30 కేజీలు మోసి స్ప్రే చేసే వ్యక్తి దొరక రైతు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వెయిట్ చేస్తున్నాడు.
అవును సార్.
మందు కొట్టేవాడు వస్తేనే మందు కొట్టగలుగుతున్నారు.
అవును సార్.
దాని ద్వారా తెగుళ్ళు, పురుగులు 1-2 రోజుల్లోనే ఉధృతం అవుతున్నాయి.
అవునవును సార్.
మీకు తెలుసు, వాతావరణము ఒక రోజు 2 రోజుల్లోనే మారిపోతుంది. ఒక రోజు స్ప్రే లేట్ చేస్తే పంట ఎంత నష్టం అవుతుంది మురళి.
అవును సార్. అవునవును సార్.
దాని యొక్క ప్రభావము పంట దిగుబడి మీద పడుతుంది, ఆదాయం మీద పడుతుంది. ఈ అన్ని సమస్యల పరిష్కారమే ఈ నియో బ్యాటరీ స్ప్రేయర్. ఇది మన గ్రోమల్స్ గ్రో డ్రిప్ అమ్మే డీలర్ల అందరి ద్వారా మనం సప్లై చేయడం జరుగుతుంది.
ఓకే సార్.
కింద ఏదైతే మన నంబర్, కంపెనీ నంబర్ ఇస్తున్నామో దాని ద్వారా కానీ రైతాంగానికి మనము సప్లై చేయడం జరుగుతుంది మురళి.
రైతు ఫస్ట్ ఇది తీసుకురావడము, రైతు ఆరోగ్యము, తర్వాత వచ్చి రైతుకు తొందరగా మనకి గడ్డి ఇలాంటివి, తర్వాత వచ్చి రైతుకి సమయము వృధా కాకుండా ఇవన్నీ ఆరోగ్యానికి ఇవన్నీ తీసుకురావడము జరిగిందంటారా సార్ మెయిన్గా?
సమయం కావాలి, తక్కువ శ్రమ,
ఓకే సార్.
తక్కువ సమస్య, అంటే రైతు యొక్క ఆరోగ్యము.
Okay sir.
ఈ స్ప్రే రైతు మీద పడదు. అదే పవర్ స్ప్రే భుజానికి వేసుకొని కొట్టడం వల్ల మందంతా ఒళ్ళంతా కారుతుంది.
భుజానికి వేసుకొని ఒళ్ళంతా కారిపోతుంది.
ఒక్కొక్క ఎంతెంత భయంకరమైన కెమికల్స్ మనం కొడుతున్నామో మీకు తెలుసు.
సార్.
ప్లస్ శరీరం మీద పడితే చెర్ర జరుగుతుంది, పీల్చుకుంటారు. ఇది 5-6 అడుగులు డిస్టెన్స్ ఉండడం వల్ల అది పడిపోతుంది.
అవునవును సార్.
మనం మాస్క్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాము. ప్లస్ మళ్ళీ ఒకసారి కొంటాం, మళ్ళీ పెట్రోల్, ఆయిల్ ఇవన్నీ కొనాల్సిన అవసరం లేదు.
అవునవును సార్.
ఇంట్లో నైట్ ఛార్జింగ్ పెట్టుకోవడం, ఉదయం వచ్చి పొలంలో స్ప్రే చేసుకోవడం. ఒక ఆడ వ్యక్తి అయినా, ఒక ఆడ రైతు అయినా దీన్ని ఆపరేట్ చేసే సులభమైన తరహాలో దీన్ని డిజైన్ జరిగింది మురళి.
ఓకే సార్. ఇలాంటి మంచి తీసుకురావడం వల్ల రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని నాకు కూడా అనిపిస్తుంది. మరిన్ని ఇంకా ముందుకి రైతులకి ఇంకా మంచివి తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం సార్ మీ దగ్గర నుంచే.
తప్పకుండా మన గ్రోమల్స్ కంపెనీ నుంచి రాబోయే రోజుల్లో ఒక మల్చింగ్ వేసే ఒక మిషను, తర్వాత తోట పంటలకు అనువైన ఒక పెద్ద స్ప్రేయరు, ముందు స్ప్రేయింగ్ వెనకాల కలుపు, ఈ రెండు ఒకే సమస్యకు పరిష్కారాన్ని తీసుకురాబోతున్నాం.
ఇది ప్లాస్టిక్, ఇది పులి కట్టేదానికి ఏదో అడిగారు.
ఇప్పుడు మనం ఇది వాడుతున్నాము జూటు. ఇది ఎకరానికి 8,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
అవునవును సార్,
దీని ప్లేస్లో మన ప్లాస్టిక్ది ఒక 3,000 రూపాయల్లోనే థ్రెడ్ సరిపోతుంది.
అవుతుంది సార్.
అది కూడా మనం గ్రో థ్రెడ్ అనేది తీసుకురాబోతున్నాము. రాబోయే రోజుల్లో మన రైతాంగానికి పరిచయం చేస్తాం.
ఓకే సార్,
ముందుగా ఇది ఈరోజు ముఖ్య విషయం, రైతు యొక్క శక్తి తగ్గాలి, తక్కువ శక్తితో పనిచేయాలి, రైతు సకాలంలో మందు కొట్టుకోవాలి, పంటను కాపాడుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఖర్చు మిగిలించుకోవాలి, పెట్టుబడి తగ్గించుకోవాలి.
అవును sir.
ఇన్ని రకాల రైతుకు బెనిఫిట్స్ ఉన్నాయి.
Okay sir,
మన ప్రాంత రైతులందరూ దీన్ని ఆదరించి వాడుకొని మంచి మంచి పంటలు తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మన కంపెనీ యొక్క మెయిన్ ఉద్దేశం. Murali,
okay, thank you sir. చూస్తున్నారు కదండి, రైతు కోసము కంపెనీ వారు తీసుకొచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే రైతు ఆరోగ్యము. మనకు ఆరోగ్యమే మహాభాగ్యం అంటాము. రైతు ఆరోగ్యం బాగా కాపాడుకోవాలి. అదేవిధంగా పంట సేమ్ టైం పంటను కూడా కాపాడుకోవాలి, తక్కువ టైము. అదేవిధంగా ఈ ఛార్జింగ్ పంపు ఒక 4 గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్య ఉద్దేశము ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, పంటని మనం కాపాడుకోవచ్చు. రాబోయే రోజుల్లో మరిన్ని రైతుకి సులభమైన దిశగా తీసుకెళ్తున్న ఈ గ్రోమల్స్ కంపెనీ వారికి చాలా వరకు ధన్యవాదములు తెలియజేస్తున్నాం సార్.
నమస్తే. Thank you Murali.
Welcome sir.